అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, రబ్బి ష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. నా సోదర మహాశయులారా, నేను మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దీని అర్థం సకల లోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు మీ జీవితాల్లో వర్షించుగాక, ఆమీన్. సోదరులారా, నేటి నా అంశం ఖురాన్ ప్రకారంగా దైవం అంటే ఎవరు? అల్లాహ్ అని మన ముస్లిం సోదరులు, ముస్లిమేతర సోదరులు కూడా చెప్తూ ఉంటారు. అయితే అల్లాహ్ అంటే ఎవరు? కేవలం ముస్లింకు ప్రభువా? అల్లాహ్ అంటే ఎవరు? కేవలం ముస్లింలకు దేవుడా? ఎంత మాత్రము కాదు. అల్లాహ్ అంటే ఎవరు? కుల్ ఔజు బిరబ్బిన్ నాస్ మలికిన్ నాస్ ఇలాహిన్ నాస్. అల్లాహ్ మానవుల చక్రవర్తి, అల్లాహ్ మానవుల సార్వభౌముడు, అల్లాహ్ మానవుల ఆరాధ్య దైవం. మానవులంటే మనందరం కూడా మానవులమే కదా సోదరులారా. ఏ వ్యక్తి అయినా, అతను క్రైస్తవుడైనా, ముస్లిం అయినా, ముస్లిమేతరుడైనా, హిందువు అయినా, ఎవరైనా అందరూ మానవులమే. అందరి దైవము అల్లాయే. ఆయనే అల్లాహ్, ఆయన తప్ప మరొక ఆరాధ్యుడు లేడు. ఆయన సమస్తాన్ని సృష్టించినవాడు. ఆయన పుట్టినవాడు కాదు, సమస్తాన్ని పుట్టించినవాడు. ఆయనకు మరణము లేదు, ఆయన సమస్తానికి మరణాన్ని ప్రసాదించేవాడు. ఆయన ఉపాధి గ్రహీత కాదు, సమస్తానికి భోజనాన్ని ఏర్పాటు చేసేవాడు. అలాంటి గొప్ప దైవాన్ని వదిలి ఎవరిని మనం దైవాలుగా చేసుకున్నాము సోదర మహాశయులారా? తండ్రి లేకుండా పుట్టినది ఈసా అలైహిస్సలాం గొప్పతనం కాదు, కానీ తండ్రి లేకుండా ఈసా అలైహిస్సలాంని పుట్టించినది అల్లాహ్ యొక్క గొప్పతనం సోదర మహాశయులారా.